శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి సెప్టెంబర్ పదవ తేదీ వరకు, అంటే సెప్టెంబర్ ఒకటి శుక్రవారం నుంచి పదవ తేదీ ఆదివారం వరకు ఉన్నటువంటి మొదటి పది రోజుల్లో మాత్రమే కన్యారాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లు తెలియజేయబోతున్నాం. ఏమిటి సిద్ధాంతి గారు పదిహేను రోజులు చెప్పేటువంటిది కేవలం పది రోజులకు వచ్చేసరి అనుకోవచ్చు. అదనంగా కొంత సమాచారాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. కనుక ఆ అదనం సమాచారం చేయాలి అని చెప్పాలి అంటే వీడియో లెంగ్త్ పెరుగుతున్నది. అందువల్లనే పది రోజులు ఫలితాలతో చెప్పి అదనంగా చెప్తుంటే సరిపోతుంది. ఆ తర్వాత పదకొండవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు, ఇరవై ఒకటవ తేదీ నుంచి నెలాఖరు వరకు. అయితే ముఖ్యంగా గమనిక ఏమిటంటే, మీ రాశికి అష్టమ రాశిలో ప్రస్తుతం గురువు సంచారం చేస్తున్నాడు. శుభగ్రహమైన గురువు రాహువుతో కలిసి, అదే గురు రాహు చండాల యోగంతో ఉన్నాడు. అలాంటి గురువు నాలుగవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఆయనకి వక్రంలో మొదలొస్తాడు. వక్రం వెనక్కి నడవటం. ఆ నడక ప్రారంభమై ఆ వక్రం ముగింపు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల కంటే నూట పంతొమ్మిది రోజుల పాటు ఆయన వక్రం జరగబోతుంది. మరి ఆయన వక్రంలో ఏమన్నా అనుకూలం చేస్తాడా లేక ప్రతికూలం చేస్తాడా అనుకోవచ్చు. కొంత అనుకూలతలు ఉంటూ ఉంటాయి, ఏదో కొద్ది గొప్ప ప్రతికూలతలు కూడా ఉంటాయి. కనుక ఫేవరబుల్గా ఏమిటి, అన్ఫేవరబుల్గా ఉంటే అనేది ప్రత్యేక వీడియో కూడా మీకు అందిస్తాను ఈ రాశి ఫలితాలు కాగానే, అది కూడా చూడండి. నెక్స్ట్ శ్రావణ మాసం ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఆగస్టు ముప్పై ఒకటితో రక్షాబంధనం పూర్తయిపోయింది. ఇంకా సెకండ్ హాఫ్ చూస్తే అక్కడ శ్రీకృష్ణాష్టమి ఉంది. ఈ కృష్ణాష్టమిగా అటా ఇటా అనేటువంటి అనుమానాలు చాలామంది ఉంటాయి. అక్కడ అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆరవ తేదీ స్మార్త మాధవ శ్రీకృష్ణాష్టమి, ఏడవ తేదీ వైష్ణవ శ్రీకృష్ణ జయంతి. వైష్ణవులు మాత్రమే, వైష్ణవులు అంటే రామానుజ చినజీయర్ స్వామిని, త్రిదండి రామానుజ చినజీయర్ స్వామి నామాలు పెట్టుకొని గుళ్ళు గోపురాల దగ్గర అంతా కూడా పూజలు పునస్కారాలు చేస్తుంటారు కదా ఋత్విక స్వాములు. కనుక పూజారులు వారంతా కూడా వైష్ణవ సాంప్రదాయంలో ఉండేవారు. అలాంటి వైష్ణవ సాంప్రదాయంలో ఉండేవారికి పుట్టినరోజుని జయంతి అంటారు. అది శ్రీకృష్ణ జయంతి. శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి స్మార్తులు మాధులు ఇంకా మిగతా అందరూ కూడా. అయితే ఒక్కోసారి ఈ రెండు ఒకే రోజు వస్తాయి, ఒక్కోసారి పక్క పక్కన వస్తాయి, ఒక్కోసారి ఒక నెల తేడాతో కూడా వస్తుంటాయి. దీనికోసం ప్రత్యేక వీడియో కూడా మీకు అందిస్తాను. గతంలో ఎప్పుడంటే రోసే గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైష్ణవ శ్రీకృష్ణ జయంతికి హాలిడే డిక్లేర్ కాకుండా ప్రభుత్వంతో పోరాడి శ్రీకృష్ణాష్టమికి డిక్లేర్ చేయించాను. ఆ రోజులు అటు గడిచిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వాలు మారిపోయినాయి, పార్టీలు మారిపోయినాయి, కనుక కామ్గా ఉన్నాను, ప్రజలే అర్థం చేసుకుంటారు అని. ఇప్పుడు పండగ ఏ రోజైతేనేమి అని వాళ్ళు అంటారు. గతంలో ఇదే రామానుజ చిన్నజీయర్ స్వామి గారి దగ్గరికి పోయి ఉగాది విషయం నేను ప్రత్యేకంగా కడితే రెండు రోజులు చేసుకోండి, ఈరోజు వేప చేదు తినండి, రేపు వేప చేదు తినండి అన్నాడు. మరి ఆయన తన పండగని ముందు రోజుకు వస్తారా? రారు. కనుక ఆయన ఏదో అలా చెప్పారు. అయితే గణేష చతుర్థి అది పద్దెనిమిదవ తేదీని ప్రభుత్వాలు చెప్తాయి, కానీ శాస్త్రీయంగా పంతొమ్మిదవ తేదీ చేయాలా. దీనికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే తెలుసు కదా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈ ఎండోమెంట్ వారు పెద్ద నాటకాలు ఆడుతున్నారు. నేను ఇలా అన్నానని చాలామంది కోపం వస్తుంది. నేను నిర్మోహమాటంగా చెబుతున్నాను. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆడే ఆర్ట్ నాటకం, టీటీడీ వారి పంచాంగము, శ్రీశైల పంచాంగము, రెండు పంచాంగాలతో తెలిసినప్పటికీ ఐఏఎస్ ఆఫీసర్లు నిమ్మకి నీరెత్తినట్టు ఉంటున్నారు. దాని వివరాలన్నీ కూడా వీడియోలో తెలియజేస్తాను, మీరు వినండి, వినటానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇంకా రాశి ఫలితాలకు వద్దాం. కన్యారాశి ఫలితాలు ఇక ఇప్పటికే దాదాపు ఐదు నిమిషాల పాటు జరిగిపోయింది. ఇక మూడు పాయింట్లు ఉన్నాయి కన్యారాశి వారికి. మొదటి పాయింట్ ఏంటంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు అబ్బో అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వాములు కావచ్చు, వ్యాపార భాగస్వాములు కావచ్చు, వారు నిర్ణయించిన నిర్ణయాల మేరకు పావులు కదుపుతూ ఉంటారు. వివాహం కానటువంటి వారికి తీపి తీపి వార్తలు అలా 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 చెవిలో రహస్యంగా చెప్పేవారు ఎక్కువగా ఉంటారన్నమాట. చెవిలో రహస్యంగా చెప్పడం ఏంటి, డైరెక్ట్గా చెప్పచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ కొంచెం ముందు చెవిలో చెప్పడానికే ప్రయత్నం చేస్తారు. కనుక అది ప్రేమికులుగా ఉండేవారికి, అలాగే వివాహం కానటువంటి వారికి కూడా, అంటే ప్రేమికులుగా ఉండేవారు వేరు, వివాహం కానివారు ప్రేమికులు కాకుండా వివాహం కానటువంటి వారికి కూడా కొంత అనుకూల పరిస్థితులు అనేవి వీలైనంత వరకు రాబోతున్నాయి. కనుక జాగ్రత్తగా అనుకూలంగా ఉండటానికి పరిస్థితులు వస్తున్నాయి కనుక హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం అంటూ చేయండి. ఇక నెక్స్ట్ వ్యాపార భాగస్వాముల విషయంలో మాత్రం అత్యంత అనుకూలతలు బాగా ఉంటాయి. ఈ ఒకరి నిర్ణయం ఒకరికి చక్కగా చెప్పుకోగలుగుతారు. మంచి మంచి ఆలోచనలతోటి కొత్త కృతనిశ్చయంతో ముందుకు వెళ్ళటానికి ప్రారంభాలు జరుగుతుంటాయి. ఇక రెండవ పాయింట్ వచ్చేసి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల దగ్గర నుంచి ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ సమయం మాత్రం ఇది కొంచెం అన్ఫేవరబుల్గా ఉంటుంది.
అయితే వీలైనంతవరకు ఏమిటంటే పెద్దగా అనుకూలతలు ఉండవు, కొంత నిర్ణయాలు అనేటువంటివి కొంచెం వ్యతిరేకంగా వస్తుంటాయి. కనుక ఇక్కడ కొంచెం నిర్ణయాలు వ్యతిరేకంగా వస్తుంటాయంటే ఏ నిర్ణయాలు వ్యతిరేకంగా వస్తాయి అనుకో, తండ్రి విషయంలో కానీ, పెదనాన్న విషయం కానీ, చిన్నాన్న విషయంలో కానీ కొంచెం మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఉండదు, పరిస్థితులు వేరుగా ఉంటాయి. కనుక ఇలాంటి సమయంలో వారు ఏం మాట్లాడుకుంటారు, ఏం జరుగుతుంది, ఏమిటి, ఏమన్నా కుట్ర చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటాయి. సరే, కుట్ర కుతంత్రాలు అలాంటివి ఏమి ఉండవు ఉండవు కానీ ఏదైనా మీరు వీలైనంత వరకు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. కొంచెం అయితే ముఖ్యంగా ఇక్కడ వీలైనంత వరకు అనుకూలతలు ఎలా ఉంటాయి అంటే కుట్రలు కుతంత్రాల మీద అనుకూలతలు ఉండవు. మీ నిర్ణయాలు ఏంటంటే చాలా లోతుగా ఆలోచన చేస్తుంటారు. కానీ నిర్ణయాలు ఆలోచన చేస్తున్నప్పటికీ మీరే ఏదన్నా కుట్ర పన్నుతున్నారా అనేటువంటి అనుమానం అవతల వారికి వస్తాయి. మీరేమో అవతల వారు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారేమో అని మీరు అనుకుంటే మీరే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారనేటువంటి వార్త కూడా తెరపైకి వచ్చేటువంటి అవకాశం ఉంది. So take care. గమనించారా? మీరు చాలా సాత్వికులు, మీరు కుట్రలు చేయరు, కుతంత్రాలు చేయరు. మీరు భగవత్ సాక్షిగా ముందుకు వెళ్ళేటువంటి, భగవత్ సాక్షిగా చెప్పే చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నప్పటికీ కూడా మీరే కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారనేటువంటి ఒక రూమర్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. అందుకోసం చిన్నపాటి పరిహారం తెలియజేస్తాను. అదేమిటంటే ఐదవ తేదీ ఆ రోజు మంగళవారం కృత్తికా నక్షత్రం. ఎక్కువ తమిళనాడులో కృత్తికా వ్రతం అని చేస్తుంటారు. కృత్తికా నక్షత్రం సాయంత్రం ప్రదోషకాలంలో కృత్తికా దీపాన్ని వెలిగిస్తారు. సరే, మీకు కనుక అవకాశం ఉంటే ఐదవ తేదీ సాయంత్రం, ఎప్పుడంటే అది సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి మొదటి గంట లోపలను, అది ప్రదోషకాలం ఉంటుంది. అది ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకంగా మారుతుంటుంది కనుక మీ ప్రాంతంలో సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి మొదటి గంట అని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నాను. కనుక ఆ సమయంలో మీ ఇంట్లోనే చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేయండి. మీ మందిరంలో ఒక దీపం వెలిగించండి. It is known as Krittika దీపం అంటారు. కృత్తికా వ్రతం ఒకటి ఉంది, ఇప్పుడు ఆ వ్రతం చేయాల్సినంత అవసరం లేదు. కనుక కృత్తికా దీపాన్ని కొంచెం వెలిగించుకుంటే ఏమిటి ఆ కృత్తికా నక్షత్రం అంటే, కృత్తికా నక్షత్రం అధిపతి ఎవరో తెలుసా? రవి. ఆ కృత్తికా నక్షత్రం అధిపతి రవి. ఆ రవి రేపు సెప్టెంబర్ నెలలో కల్లా మీ రాశిలోకి వచ్చేస్తాడు. మీది ప్రకృతి సంబంధిత రాశి కన్యారాశి కనుక ఆ కృత్తికా నక్షత్ర దీపాన్ని వెలిగించుకోండి. లేదా ఆ సమయంలో ఎక్కడన్నా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని దర్శించుకొని అక్కడెట్టా దీపారాధన చేస్తుంటే కనుక చక్కగా మనస్ఫూర్తిగా ఆ జ్యోతికి నమస్కరించుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. ఆ సమయంలో కొంచెం ఏదైనా కోరిక కోరుకోవడం, ఏం కోరిక కోరుతారు అనే అనుమానం రావచ్చు. అయ్యా, తండ్రి వర్గీయులు కొంతమంది నా మీద కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి ఆలోచన ఏదో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, కనుక దయచేసి అలాంటి వారు అలాంటి కుట్రలు కుతంత్రాలు చేయకుండా నేను ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాను, వ్యాపారం చేసుకుంటాను, బ్రతుకు జీవనాన్ని సాగిస్తున్నాను, నా మీద ఎందుకు పిచ్చికి మీద బ్రహ్మాస్త్రమా, ఇలాంటి బ్రహ్మాస్త్రాలు నా మీద ఎవరు చేయకుండా ఓ భగవంతుడా అని మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మూడవ పాయింట్ ఏంటంటే ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల దగ్గర నుంచి పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉండేటువంటి సమయం మాత్రం ఇది చాలా బాగుంటుంది. ఇది మీరు అనుకున్న దానికంటే మెరుగైన లబ్ధి ఉంటుంది. లైఫ్ అడ్మినిస్ట్రేషన్, మీ మేనేజ్మెంట్, మీ మేనేజ్మెంట్కే చాలామంది మెచ్చుకుంటారు. ఏమంటే మీ మేనేజ్మెంట్ చాలా బాగుంటుందండి, మీరు ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా మీరు చాలా సిస్టమేటిక్గా చేస్తారు. ఒక్కొక్కసారి మీరు మనసు అనుకుంటారు నాలో ఉండే లోపాలు వీళ్ళకే తెలుసు అబ్బా అని. కానీ మీకు కొంతవరకు అందరూ ఏదో శిరస్సు మీద పెద్ద కిరీటం పెట్టినట్టుగా పెడుతుంటారు. కొంతమంది మాటలతోనే కిరీటాలు పెడతారు, కొంతమంది మాటలు చెప్పకుండానే చేతులతో కూడా కిరీటాలు పెట్టి ఏర్పాటు చేస్తారు. కానీ ఎనీహో చక్కటి అనుకూలతలు అంటూ వస్తుంటాయి. విధి నిర్వహణలో కార్యరూపం దాల్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త నిర్ణయాలపైన మీరు పావులు కదుపుతుంటారు. ఇంతవరకు సరిపోయింది. ఇక నెక్స్ట్ ఈ కన్యారాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఏమిటి? ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం, చిత్రా నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ నక్షత్ర జాతకులు కొన్ని సమయాలు తెలియజేస్తా. ఆ సమయాలు చెప్పి ఆ సమయాలు ఏం చేయాలా అనేది కూడా చెప్తాను. ఇక మొదట ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు. వారి సమయం ఎప్పుడంటే సెప్టెంబర్ రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. సెప్టెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఎవరికి ఇది? ఉత్తరా నక్షత్రం మొదటి పాదం. ఇక హస్త నక్షత్ర జాతకులకి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల దగ్గర నుంచి నాలుగు గంట నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది ఇరవై ఆరు హస్తకి, మూడవ తేదీ ఉదయం టెన్ థర్టీ ఎయిట్ నుంచి fourth morning nine twenty six వరకు ఇది హస్తవారికి. ఇక చిత్రా నక్షత్రం మొదటి రెండు పాదాల్లో జన్మించినటువంటి కన్యారాశి జాతకులకి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల వరకు. ఈ సమయాలు మాత్రం దీనికి అనుకోవచ్చు. ఈ సమయాల్లో వాస్తవంగా ఇది బంగారం కొంటానుకో, లేకపోతే వెండి కొంటానుకో, లేకపోతే ఒక పెద్దది ప్రారంభం చేయటానికో కాదుండయి. ఈ సమయాలు నిజంగా చెప్పాలంటే మీకు అనుకూలించే సమయాలు కాదు అని మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఈ రాశి ఫలితాల పాయింట్లు పాయింట్ పాయింట్లు చెప్పుకుంటూ వచ్చేసాను. కానీ ఈ సమయాల్లో జాగ్రత్తలు, జాగ్రత్త అంటే ఏమిటి? ఎవరన్నా సపోజ్ ఏదో కొంచెం కోపంతో మాట్లాడాలనుకో, ఏమిటో అనుకో, ఏం చేస్తావే, ఏ మేమేం చేతులు కట్టుకో ఉన్నావా అని తిరిగి వద్దు, కొంచెం కంట్రోల్లో ఉండాలి. అలాగే సరే ఏదైనా సరే కొన్ని కొత్త నిర్ణయాలు అనేవి, పాత నిర్ణయాలు అనేవి ఏవేవో జరుగుతుంటాయి కనుక ఏదైనా ఈ సమయంలో ఎలాంటి పెద్ద పెద్ద భారీ నిర్ణయాలు చేయకుండా రొటీన్గా ఉండేటువంటి పనులపైనే కాన్సన్ట్రేషన్ చేయండి తప్ప కొత్త అంశాలపైన దృష్టి మాత్రం ఉంచవద్దు. ఈ సమయాల్లో ఏమి ప్రాబ్లమాటిక్ అంటే ఏమి ఉండదు, ఈ సమయాలపైన ఎక్కువ దృష్టి ఉంచకండి. ఇక ఇవి నక్షత్ర ప్రకారం చెప్పాను. అలా కాకుండా రాశి మొత్తానికి టోటల్గా ఉండేటువంటి మరొక మూడు సమయాలు చెప్పబోతున్నా. అది ఉత్తరకి, హస్తకి, చిత్రకి. ఈ సమయాలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. అదేమిటంటే ఈ మూడు సమయాల్లో మొదటి సమయం ఎప్పుడంటే రెండవ తేదీ ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది నలభై తొమ్మిది వరకు. రెండవ తేదీ ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు మొదటి టైం. సెకండ్ టైం ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, ఇది సెకండ్ టైం. ఇక థర్డ్ టైం తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈ టైం ఏంటి? ఏలే ఈ టైంలో ఏదైనా టూ వీలర్ కొందామనో, ఫోర్ వీలర్ కొందామనో, లేకపోతే బంగారం కొందామనో, వెండి కొందామనో, లేకపోతే సెల్ ఫోన్ కొందామనో, ఏదైనా ముఖ్యమైనటువంటి కొనుగోళ్ళు, గృహోపకరణాలు, ఇలాంటి వాటి మీద కొంత మీకు ఏదైనా అవకాశాలు ఉంటే ఈ టైంని కొంచెం వాటిని వినియోగించుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి, అంటే అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ కార్ షోరూమ్కి వెళ్ళేసి ఒకసారి కారు చూసిద్దాం, కొత్త కారు వచ్చిందంటే చాలా బాగుంది సుజుకి వాళ్ళదని కొంతమంది వెళ్తుంటారు. ఇన్ కేస్ వారికి ఈ టైం ఉందనుకో, సో don't go, avoid చేయండి. అలాగే అంతకుముందే ఉన్న గత పది రోజుల్లో అంతకుముందు ఎప్పుడన్నా సరే శ్రావణ మాసం ప్రారంభంగానే అయినా కారుకో దానికో దేనికో దేనికో అయినా సరే కొత్త వస్తువుకు అడ్వాన్స్ ఇచ్చి ఉన్నారనుకోండి, ఇప్పుడు ఈ సమయంలో డెలివరీ ఉంటే ఏమండి ఈ సమయం దాటిన తర్వాత తెచ్చుకుందాంలేండి అని చెప్పడానికి. ఇంతకు ఏమిటి ఈ సమయం అంటే ఏం కొంచెం అనుకూలంగా ఉండనటువంటి సమయం అంతే, అంతమించి ఏం కాదు. దీంతో మీ పాటికి మీ రొటీన్ వర్క్లు చేస్తూ ఉంటారు. సో ఏదేమైనా కూడా ఈ సమయాన్ని పాటించిన ప్రయత్నం చేయండి. ఇక గురువు యొక్క రాశి మార్పిడి గురించి మంచి నిర్ణయాలతోటి ఎలా ఉండాలా, ఎక్కడెక్కడ వ్యతిరేకతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ అనుకూలతలు ఉన్నాయి అనేటువంటి ఆసక్తికర అంశాలతోటి నెక్స్ట్ వీడియో రాబోతుంది. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.